రాజీవ్ కనకాల అరెస్ట్. ఈ జులై ఇరవై నాలుగు తెల్లవారుజామున కొంతమంది పోలీస్ అధికారులు చాలా హడావిడిగా యాంకర్ సుమ భర్త అండ్ సినిమా ఇండస్ట్రీలో మంచి యాక్టర్గా పేరున్న రాజీవ్ కనకాల ఇంటికి వచ్చారు. దాంతో సడన్గా ఆ ఇంటికి పోలీసులు రావడంతో ఆ చుట్టుపక్కల ఉండేవాళ్లు షాక్ అయిపోయారు. ఇక పోలీసులు ఆ ఇంటికి వచ్చింది ఏదో ఫ్లాట్ ఇష్యూ వల్ల అని తెలియగానే న్యూస్ మీడియా, సోషల్ మీడియాలలో ఈ న్యూస్ ఓ రేంజ్లో హల్చలవుతుండగా ఈ కేసు విషయంగా పోలీసులు రాజీవ్ కనకాలని అరెస్ట్ చేయబోతున్నారని కూడా గట్టిగా వినిపిస్తోంది. అయితే అసలు రాజీవ్ కనకాల ఇంటికి పోలీసులు ఎందుకు వచ్చారు? ఆయన నిజంగానే ఫ్లాట్ విషయంలో ఒక వ్యక్తిని మోసం చేశాడా? ఈ కేసులో పోలీసులు త్వరలోనే రాజీవ్ కనకాలని అరెస్ట్ చేయబోతున్నారా? అసలు రాజీవ్ కనకాల బ్యాక్గ్రౌండ్ ఏంటి? సినిమాల్లోకి ఎలా వచ్చాడు? సుమని పెళ్లి చేసుకోవడానికి రాజీవ్ పడ్డ కష్టాలేంటి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ పసుమాముల రెవెన్యూ పరిధిలో ఉన్న సర్వే నంబర్ ఫోర్ ట్వంటీ వన్లో ఉన్న వెంచర్లో తన తండ్రి దేవదాస్ కనకాల పేరు మీద ఉన్న ఒక ఫ్లాట్ని సినీ నిర్మాత విజయ్ చౌదరికి రాజీవ్ కనకాల అమ్మేశారు. అయితే ఏడాది క్రితం విజయ్ చౌదరి ఆ ఫ్లాట్ వివరాలను ఫోటోల ద్వారా చూపించి ఎల్బీ నగర్లో ఉంటున్న శ్రవణ్ రెడ్డి అనే వ్యక్తికి డెబ్బై ఐదు లక్షలకు ఆ ఫ్లాట్ అమ్మేశాడు. అయితే మొదట్లో కొంత పనివల్ల ఆ ఫ్లాట్ వైపుకు రాని శ్రవణ్ రెడ్డి ఆ తర్వాత విజయ్ చౌదరికి ఫోన్ చేసి తన ఫ్లాట్ డీటెయిల్స్ చెప్పమంటే అతను అదిగో ఇదిగో అని కాలయాపన చేశాడే తప్ప అతన్ని తన ఫ్లాట్ వైపుకు కూడా రానివ్వలేదు. ఇలా ఒక సంవత్సరం పాటు జరగగా విజయ్ చౌదరి చేతిలో తాను మోసపోయానని అర్థం చేసుకున్న శ్రవణ్ రెడ్డి ఈ విషయంగా పోలీస్ స్టేషన్కు వెళ్లి విజయ్ చౌదరిపై కంప్లైంట్ ఇచ్చారు. దాంతో ఈ కేసు విచారణలో భాగంగా ఆ ఫ్లాట్ మొదటి ఓనర్ ప్రముఖ నటుడు రాజీవ్ కనకాల తండ్రి దేవదాస్ కనకాల గారు అని తెలిసి రాచకొండ పోలీసులు రాజీవ్ కనకాల గారికి నోటీసులు జారీ చేసి ఈ జులై ఇరవై నాలుగున ఆయన ఇంటికి వెళ్లి ఈ కేసు పరంగా ముఖ్య సాక్షిగా ఆయన వ్యవహరించాలి అని పోలీసులు చెప్పి ఆ కేసు విషయంగా స్టేషన్కు తీసుకెళ్లారు. అలాగే ఈ కేసులో ముఖ్య నిందితుడైన నిర్మాత విజయ్ చౌదరి కోసం పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. అయితే ఈ పూర్తి విషయాలేం తెలియని మీడియా అండ్ సోషల్ మీడియాలోని కొంతమంది వ్యక్తులు రాజీవ్ కనకాల ఏదో పెద్ద ఫ్రాడ్ చేశాడని, అందుకే పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేశారని ఇష్టమొచ్చినట్లు రాస్తూ సోషల్ మీడియా అంతా వైరల్ చేసేస్తున్నారు. ఇక రాజీవ్ కనకాల గారి విషయానికి వస్తే ఈయన నవంబర్ పదమూడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దేవదాస్ కనకాల మరియు లక్ష్మీ కనకాల దంపతులకు హైదరాబాద్లో జన్మించారు. ఆయన తండ్రి దేవదాస్ కనకాల గారు ఒక famous actor and director. Seetha Kalyanam, Gorantha Deepam, Shankarabharanam వంటి సినిమాలతో ఆయన నటుడిగా మంచి పేరును సంపాదించారు. అలా పంతొమ్మిది వందల ముప్పై ఏడు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఎన్నో వందల సినిమాల్లో నటించిన దేవదాస్ కనకాల గారు కొన్ని సినిమాలకు మరియు సీరియల్స్కి కూడా డైరెక్టర్గా వర్క్ చేసి ఆ తర్వాత కనకాల యాక్టర్ స్టూడియో అనే యాక్టింగ్ స్కూల్ని కూడా స్టార్ట్ చేసి ఎంతో మందిని యాక్టర్స్గా మార్చారు. ఇక ఆయన భార్య లక్ష్మిగారు కూడా ఎన్నో సీరియల్స్కి డైరెక్టర్గా పనిచేశారు. ఇక వీరికి రాజీవ్ మరియు లక్ష్మి అనే ఇద్దరు పిల్లలుండగా అనారోగ్య సమస్యల కారణంగా ఆయన రెండు వేల పంతొమ్మిదిలో చనిపోయారు. ఇక రాజీవ్ విషయానికి వస్తే తండ్రి మంచి యాక్టర్ అండ్ డైరెక్టర్ కావడంతో రాజీవ్కి కూడా చిన్నప్పటి నుండి చదువు మీద కన్నా సినిమాల్లో యాక్ట్ చేయాలనే ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉండేది. దాంతో ఈ విషయం రాజీవ్ తన తండ్రికి చెప్పి ఒప్పించి మొదట కొన్ని సీరియల్స్లో నటించాడు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో వచ్చిన రాంబంటు సినిమాతో సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చిన రాజీవ్ కనకాల ఆ తర్వాత పెద్దన్నయ్య, ఆటో డ్రైవర్, ఆహా వంటి సినిమాలు చేశాడు. అయితే సినిమాలతో పాటు సీరియల్స్ కూడా చేస్తూ వచ్చిన రాజీవ్కి రెండు వేలలో శాంతినివాసం అనే సీరియల్ చేస్తుండగా ఆ సీరియల్ డైరెక్టర్ అయిన ఎస్ఎస్ రాజమౌళితో మంచి పరిచయం ఏర్పడింది. దాంతో ఆయన తీసిన first movie student number one సినిమాలో రాజమౌళి రాజీవ్కి మంచి రోల్ ఇచ్చాడు. ఇక ఆ సినిమా తర్వాత రాజీవ్ సినిమా ఇండస్ట్రీలో వెనక్కి తిరిగి చూసుకోలేదు. అలా ఇప్పటివరకు దాదాపు ఒక పది సీరియల్స్లో నటించిన రాజీవ్ కనకాల రీసెంట్గా Virupaksha, triple R, game changer cinema అనే సినిమాల్లో కూడా నటించి మొత్తంగా దాదాపు వందకు పైగా సినిమాల్లో నటించి అందరినీ అలరించాడు. ఇక రాజీవ్ కనకాల గారి సినిమా విషయంలో ఉన్న ఒక్క ఫన్ ఫ్యాక్ట్ ఏంటంటే ఆయన ఇప్పటివరకు చేసిన సినిమాల్లో సగానికి పైగా సినిమాల్లో చనిపోయే క్యారెక్టర్సే చేసేవారు. దాంతో రాజీవ్ కనకాల ఒక సినిమాలో ఉన్నాడు అంటే సినిమా అయిపోయేలోపు అతను చనిపోతాడు అని అందరూ ఫిక్స్ అయిపోయారు. ఇక ఆయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే రాజీవ్ గారు పంతొమ్మిది వందల తొంభై మూడులో మాధురి అనే సీరియల్లో నటిస్తున్నప్పుడు ఆయనకి అదే సీరియల్లో యాక్ట్ చేస్తున్న సుమ పరిచయమైంది. దాంతో ఆ తర్వాత దేవదాస్ కనకాల గారి తీసిన మేఘమాల సీరియల్లో కూడా ఈ ఇద్దరూ యాక్ట్ చేయగా ఆ సెట్లోనే బాగా మాట్లాడుకోవడం, ఆ తర్వాత ఇద్దరు ప్రేమించుకోవడం జరిగింది. ఇక ముందుగా రాజీవ్ కనకాలాలే సుమకి తన లవ్ ప్రపోజ్ చేశారు. అయితే ప్రపోజ్ చేశాక సుమని మూవీస్లో నటించొద్దు అని రాజీవ్ చెప్పాడు. దాంతో పెళ్లి కాకముందే ఇన్ని కండిషన్స్ పెడుతున్నాడు, పెళ్ళయ్యాక మరిని పెడతాడు అని సుమ రెండు సంవత్సరాలు రాజీవ్ని దూరం పెట్టింది. అలాగే ఈ విషయం వాళ్ళ అమ్మగారికి కూడా తెలిసి ఆమెను మందలించి మరికొన్ని రోజులు ఎడబాటు పెట్టారు. అయితే కొన్ని సంవత్సరాల తర్వాత రాజీవ్ తను చేసిన తప్పు తెలుసుకుని క్షమాపణ అడిగాడు. దాంతో సుమ రాజీవ్ని యాక్సెప్ట్ చేసింది. ఇక ఈ విషయాన్ని సుమ తన కుటుంబంతో కూడా చెప్పగా వారు ముందు ఒప్పుకోలేదు. కాని కూతురు ఇష్టాన్ని కాదనలేక అలాగే రాజీవ్ కూడా వెల్ సెటిల్ అవ్వడంతో ఇరు కుటుంబాలు వీరి పెళ్లికి ఒప్పుకొని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఫిబ్రవరి పదిన శ్రీధర్ ఫంక్షన్ హాల్లో సుమా రాజీవ్లకు వివాహం జరిపించారు. ఆ తర్వాత వీరికి రోషన్ మరియు మనస్విని అనే ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. రాజీవ్ పెళ్లి తర్వాత సినిమాల్లో బిజీగా మారగా సుమ కొన్ని సంవత్సరాలు గ్యాప్ తీసుకుని యాంకర్లో మారి పెద్ద సెలబ్రిటీ అయిపోయింది. రెండు వేల పదమూడులో రాజీవ్ మరియు సుమ కలిసి టీవీ షోలు నిర్మించే ఒక ప్రొడక్షన్ హౌస్ని స్థాపించి కొన్ని షోస్ కూడా చేశారు.
ఇక సినిమా ఇండస్ట్రీలో రాజీవ్ చేసిన సేవలకు గాను రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దశాబ్ద ఉత్సవాల సందర్భంగా రాజీవ్ని ఎఫ్డీసీ చైర్మన్ సత్కరించారు. ఇక రాజీవ్ కనకాల కొడుకు బబుల్ గమ్ సినిమాతో హీరోగా ఎంట్రీ ఇవ్వగా ఇప్పుడు మోగ్లీ అనే మరో సినిమాలో కూడా హీరోగా యాక్ట్ చేస్తున్నాడు. ఇక రీసెంట్గా ఒక ఫ్లాట్ అమ్మకం విషయంగా అందులో ఫ్రాడ్ జరిగిందని రాచకొండ పోలీసులు రాజీవ్ కనకాల ఇంటికి రాగా నిజానిజాలు తెలుసుకోకుండా రాజీవ్ కనకాలని పోలీసులు అరెస్ట్ చేయడానికే వచ్చారు అని ఇష్టం వచ్చినట్లు సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, రాజీవ్ కనకాల అరెస్ట్ ఇష్యూ గురించిన అసలు స్టోరీ. ఈ వీడియో చూశాక మీ అభిప్రాయం ఏంటో కమెంట్స్లో తెలియజేయండి. అండ్ వీడియో గనక మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.